హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను srilakshmivelagala. నేను ఒక చిన్న టీ పార్టీ ఇస్తున్నాను. అదెందుకు అనేది మీకు చెప్తాను. లాస్ట్ పెట్టిన షార్ట్లో చెప్పాను కదండి, ఎందుకని నెక్స్ట్ మీకు రివీల్ చేస్తానని. ఈ మంత్ ఎండింగ్ కల్లా మేము కాకినాడ నుండి రిటైర్ అవుతున్నాము. అదేనండి, మా హస్బెండ్ జాబ్ నుండి రిటైర్ అవుతున్నారన్నమాట. 3 ఇయర్స్ ఇట్టే గడిచిపోయాయి. ఇక్కడ ఫ్రెండ్స్తో సరదాగా చేసిన చిట్చాట్లు కానీ చిన్న చిన్న పార్టీలు కానీ అన్నీ కూడా మాకు మెమరీస్ లాగా ఉండిపోయాయి. ఫ్రెండ్స్ అందరినీ వదలలేక వెళ్తున్నానన్నమాట. కానీ తప్పదు కదండి, వెళ్ళాలి. ఇదివరకు చేసుకున్న పార్టీలన్నీ ఒక టైపు, కానీ ఇప్పుడు వెళ్ళే ముందు సెండ్ ఆఫ్ పార్టీలాగా అందరం ఒకసారి గ్యాదర్ అవుదామని అనుకున్నామండి. అనుకున్నదే తడవుగా ఇంకా ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేశాను. ఒక స్మాల్ పార్టీలాగా చేసుకున్నాం అన్నమాట. ఫ్రెండ్స్ అందరూ కూడా మాట కాదనకుండా అటెండ్ అయ్యారు. కొంచెం ముందు వెనకనండి, ఏదో ఒక పనులు ఉంటాయి కదా, ఒక్కొక్కరు కొంచెం లేటుగా అలాగా వచ్చారనమాట. మొత్తం మీద వచ్చి నాకు కనిపించే వెళ్ళారండి. సరదాగా గడిచిపోయింది ఈవినింగ్ అంతా కూడా. ఇదంతా కూడా నేను లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేనండి. ఇక్కడ ఫ్రెండ్స్ అందరినీ కూడా చాలా మిస్ అవుతున్నాననే చెప్పుకోవాలి.
అంటే మీ మీద దండయాత్ర చేయడానికి రెడీగా ఉన్నారు.
ఇప్పుడే బెల్ కొట్టండి.
ఎవరంటే ఈవిడే.
నేను బెల్ కొట్టండి.
మీరు 4 గంటలకు అన్నారు కదా.
అదే ఇక్కడ ఎవరు లేరు, జోబులేం కనపట్లేదు అనేసి.
ఇప్పుడు మా పక్కింటి పిన్ని గారు వస్తున్నారండి. ఆవిడ చాలా కలుపుగోలుగా ఉంటారనమాట. ఆవిడ కూడా మధ్య మధ్యలో నాలాగే చిన్న చిన్న పార్టీస్ అది ఇస్తూ ఉంటారు, అందరూ కలుసుకోవాలన్న ఉద్దేశంతో. ఇంకా ఎదురింటి అపార్ట్మెంట్లో ఉంటారండి శర్వాణి గారు కూడా ఇప్పుడే వచ్చారు. అందరూ కూడా ఇలాగా అటెండ్ అవ్వడం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇప్పుడు ఎదురింటి శ్రీదేవి గారు అనమాట. మా పక్కింటి పద్మావతి గారు అయితే నాకు బాగా బెస్ట్ ఫ్రెండ్ అండి. సెంటర్లో పట్టు చీర కట్టుకొని కూర్చున్నారు కదా, పద్మావతి గారు అనమాట. ఇంకా ఒక నలుగురు ఐదుగురు మిస్ అయ్యారండి. లేడీస్ కదండి, చిన్న చిన్న మంత్లీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, దానివల్ల రాలేకపోయారు. నేను వాళ్ళని చాలా మిస్ అయ్యానండి. ఇంక రాగానే కూల్ డ్రింక్స్ ఇచ్చేసాము. కాసేపు అయిన తర్వాత ఒక సమోసా, మిర్చి బజ్జీ, ఒక స్వీటు ఇలాగ నేను సర్వ్ చేశానండి. వింటర్ సీజన్ కదా, సరదాగా మిర్చి బజ్జీ తింటే బాగుంటుంది కదా, అలాగే కారం కారంగా సమోసా కూడా టేస్టీగా బాగుంటుందని ఇస్తున్నాను. అయిన తర్వాత కొంచెం కాఫీ టీలు. ఇంకా ఫ్రెండ్స్ అందరూ అన్నారనమాట, మాతో మీరు కూడా చేసేయండి అని చెప్పేసి అంటే సరదాగా వాళ్ళతో తింటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. నాకైతే మిర్చి బజ్జీ చాలా ఇష్టం అన్నమాట. మా ఫ్రెండ్స్ అందరినీ ఇలా ఇన్వైట్ చేస్తానని అంటే మా వారు ఈ స్నాక్స్ అన్నింటినీ ఆర్డర్ చేసి తెప్పించారనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. అందరూ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఉండ్రాళ్ళు కూడా అలాగే పెడతాము, కానీ రోజు కుదరదు కదా.
వచ్చేస్తారు అని చెప్పి కొన్ని దోశలు వేసి ఈ పిండికి ఈ దోశలకి ఇలా పెట్టారు.
స్నాక్స్ కంప్లీట్ అయిన తర్వాత టీలు తీసుకొచ్చిందండి ఈ అమ్మాయి, టైలర్ వాణి అనమాట. నాకు కాకినాడ వచ్చిన దగ్గర నుంచి బ్లౌజెస్ తనే స్టిచ్ చేస్తుంది. చాలా అంటే చాలా బాగా కుట్టేస్తుంది అనమాట. సమయానికి అందించేసేది. నేను ఎలాగ చిన్న టీ పార్టీ అమ్మ నువ్వు కూడా రా అని చెప్పేసి అంటే, ఆంటీ గారు నేను కూడా మీకు హెల్ప్ చేస్తానని చెప్పి వచ్చిందండి. నాకు చాలా హెల్పింగ్గా ఉంది.
మాట్లాడండి ఏదో ఒకటి.
ఏం మాట్లాడమంటారు?
చేసిన సాయాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు కదండి.
మీ లిప్స్టిక్ కలర్ బాగుంది,
ఇంకా మా హౌస్ ఓనర్ రమణి గారు, పద్మజ గారు. పద్మజ గారు అయితే 5th ఫ్లోర్లో ఉంటారండి.
మీ లిప్స్టిక్ colour బాగుంది, ఎక్కడ కొన్నారు?
Thank you, thank you, thank you very much.
వీళ్ళు లేటుగా వచ్చారనమాట. అందుకనే మిగతా వాళ్ళంతా కంప్లీట్ చేసుకొని పార్టీని
ఏదైనా బ్రాండెడే,
ఎక్కడ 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 కొన్నారు, ఏ షాపో చెప్పండి.
వెళ్ళిపోయారు.
బ్రాండెడ్, బ్రాండెడ్ చెప్పం,
మా సబ్స్క్రైబర్స్ అందరూ వెళ్ళి కొనుక్కోండి.
బ్రాండెడ్ చెప్పకూడదు, సీక్రెట్.
నేనే ఫస్ట్.
మీరే ఫస్ట్ కాదు, మీరే లాస్ట్.
ఏంటి అందరూ వచ్చి లేరే ఎవరు నేను
వచ్చారండి, అందరూ వచ్చారు తప్పకుండా.
అన్ని తినేలా బంగారం. కానీ మీ ఇంట్లో మూడో ఫంక్షన్ నేను రావడం. ఇంట్లో ఎవరు దొరకండి ఫంక్షన్స్కి. నేను I'm also very conservative అండి. అంటే అందరూ కలిస్తే నేను కలుస్తాను, అందరూ కలవకపోతే నేను కలవను. నాదంతా and moreover I don't like this women talk అండి. కొందరు చాలా బాగుంది, సూపర్.
మొన్న సరదాగా తీశారు రాజమండ్రి వెళ్ళినప్పుడు, కడేశారు కొత్త.
చాలా బాగుంది.
రమ్య వదిన చెప్పినట్టు నాకు శారీ చాలా బాగా నచ్చిందండి. మొన్ననే 1 వీక్ అయిందనమాట. సరదాగా రాజమండ్రిలో షాపింగ్ కని వెళ్ళాము. మా హస్బెండ్కి బాగా నచ్చి తీశారండి. వెంటనే కట్టేసుకున్నాను. కొత్త చీరలు ఉంటే అస్సలు ఆగలేనండి. వెంటనే ఏదో ఒక అకేషన్ అలాగా వచ్చేస్తుంది, కట్టేసుకుంటూ ఉంటానన్నమాట. సరే కానీ శారీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అయితే చాలా లైట్ వెయిట్ ఉందండి. వెంటనే బ్లాక్ బ్లౌజ్ తీసేసుకొని స్టిచ్ చేయించేసుకున్నాను అనమాట.
హాయ్, మీరందరూ వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. శ్రీలక్ష్మి వెలగల,
గట్టిగా చెప్పండి.
శ్రీలక్ష్మి వెలగల.
లైక్ చేయండి, షేర్ చేయండి. మా టీ పార్టీ అలా సరదాగా ముగిసింది. ఓకేనా? Thank you friends.